Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ శుభాలు కలుగును గాక. బాగున్నారని మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధులు, ఇరుగువారు, పొరుగువారు ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్యాల చేత, ఐశ్వర్యాల చేత తొలతూగుదురుగాక, ఆశీర్వదింపబడుదురుగాక. ప్రభువైనటువంటి యేసు క్రీస్తు శక్తిగల నామములో ఆమేన్. మంచిది ప్రియులారా, చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా నా గురించి చేస్తున్నటువంటి ప్రార్థనల కోసం మరి మీ అందరికీ పేరు పేరు నా కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నానండి. అంతేకాకుండా ప్రతి శనివారం సాయంత్రం 6:30 గంటలకి ప్రసారం అవుతున్నటువంటి ఈ యొక్క Burning Fire Ministry VZM అనేటువంటి కార్యక్రమాన్ని మీరు చూస్తూ అనేక మందికి చూపిస్తూ ఉన్నటువంటి విధానాన్ని బట్టి మరి మిమ్మల్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నానండి. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అంతేకాకుండా ప్రియులారా, మరి ప్రస్తుతానికి మనం చర్చి స్థలం గురించి మనం చూస్తూ ఉన్నాము, ఎదురు చూస్తూ ఉన్నాము, ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఆకాశ వాక్యులు ఒక్కసారిగా ఆయన విప్పుతాడు ఖచ్చితంగాను. పెద్ద స్థలం మనం కొనబోతున్నాము కూడాను. ఓకే, ఆ స్థలంలో పెద్ద చర్చి కూడా కట్టించబోతున్నాము. ఆ చర్చి స్థలానికి అనేక మంది నలుప్రక్కలు కూడా రాబోతున్నారు. ప్రభు అద్భుతమైనటువంటి వాక్యాన్ని అందిస్తూ అద్భుతమైన కార్యాలు జరిగిస్తూ ఆయన నామానికి మహిమ తెచ్చుకోబోతున్నాడు యేసు నామంలో. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎందుకని అంటే ప్రియులారా, ఇప్పుడు మనకి కావాల్సింది అంతకు ముందు 3 కోట్లు అన్నాను, ఇప్పుడు 10 కోట్లు మనకు కావాలి. ఎందుకని అంటే మన దేవుడు కుబేరుడై ఉన్నాడు, కోటీశ్వరుడై ఉన్నాడు. ఆయన అడిగితే గట్టిగానే అడగాలి కానీ మెత్తగా అడగకూడదంట. ఎందుకంటే ఆయన సమృద్ధి కలిగినటువంటి వాడు, సమృద్ధిగానే మనకి ఇస్తాడంట. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా అనుగ్రహించినటువంటి వాడు 3:20 ఎఫెసీయులకు రాసిన పత్రిక ప్రకారంగాను. కాబట్టి మనం ఎందుకు జంకాలి? కాబట్టి మినిస్ట్రీ మంది కాదు, ఆయనది, పరిచర్య ఆయనది. అది ఆయన నడిపించుకుంటాడు, ఆయనే కట్టించుకుంటాడు, ఆయనే మాట్లాడతాడు, ఆయనే ప్రజలు దీవిస్తాడు, ఆయనే ప్రజలకు అద్భుత కార్యాలు జరిగిస్తాడు, ఆయనే ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం ఎందుకు ఊరికనే చెమటలెక్కిపోవడం, కింద మీద కింద మీద కొట్టేసుకొని బీపీలు షుగర్లు రేజ్ చేసుకోవటం. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. మీ అందరినీ కూడా దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీరు కూడా ప్రార్థన చేస్తూ ఉండండి, ముందుకు సాగుతూ ఉందాం. హల్లెలూయా. చాలామంది జలతైలాలు అంటే నీళ్లు, మరి ఆయిల్ గురించి చాలామంది చెబుతున్నారు, చక్కనైనటువంటి మంచి సాక్ష్యాలు చెబుతున్నారు. ఇంకాను మీరు దీవించబడదురు గాక, ఆశీర్వదించబడదురు గాక, ఇంకాను వృద్ధి పొందుకొందరు గాక, మానసికంగా, శారీరకంగా, ఆత్మికంగా, ఆర్థికంగా, యేసు నామములో ఆమేన్. రండి ప్రియులారా, మన హోసన్నా మినిస్ట్రీ నుంచి యేసన్న గారి పాట పాడి మహింపరచుకుందాం దేవుడిని. ఆమేన్.
ఆకాశ గగనాలను నీ జానతో కొలిచితివి, ఆకాశ గగనాలను నీ జానతో కొలిచితివి, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆ రాజదైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆ రాజదైవం నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటేదా. ప్రభువుని వర్ణించలేమండి, ప్రభు ప్రేమని కూడా వర్ణించలేం. ఆయన ప్రభు, అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఆయన సర్వలోకానికి ప్రభు అయి ఉన్నాడు. ఆయన సమస్త జనానికి కూడా ప్రభు అయి ఉన్నాడు. ఆయన ప్రేమకు అంతులేదు, ఆయన వాత్సల్యానికి అవధులు లేవు, అతని యొక్క కృపకు అడ్డులు లేవు. ఆయనే రారాజు, ఆయన రాజు, ఆయన ఈ భూమికి రాజు, ఆకాశానికి రాజు ఆయన. అందుకనే ఈ రోజున ఆయన రూపంలో మనల్ని పుట్టించి, ఆయన పోలికలను మనకు పెట్టి, ఆయన వాయువుని మనకు ఊది ఈ భూమికి రాజుగా ఉంచాడు ఆయన. 115వ అధ్యాయము 16వ వాక్యం కీర్తన గ్రంథం ప్రకారం. ఎందుకని అంటే ఆయన పిల్లలుగా మనల్ని స్వీకరించాడు కనుక. ఆయన మనలో నుండి తనను తానుగా చూసుకుంటూ మురిసిపోవడానికి అని చెప్పేసి ఈ భూమి మట్టి తీసి మనల్ని ఆయన రూపంలో ఆయన పోలికలో సృష్టించుకున్నాడు ఆయన. హల్లెలూయా.
చూడండి, ఏ పశువుని చేయలేదు, ఏ పక్షుల్ని చేయలేదు, ఏ జంతువుల్ని కూడా చేయలేదు, అన్నిటినీ కూడా నోటి మాట ద్వారా సృష్టించుకున్నాడు. కానీ మనల్ని మాత్రం ప్రత్యేకమైనటువంటి ఒక విధానంతో, ఒక ప్రణాళికతో, ఒక ఉద్దేశంతో, ఒక ఆలోచనతో, ఒక ప్రేమతో మనల్ని సృష్టించుకున్నాడండి. అది తండ్రి యొక్క ఘనత. తండ్రిని ఏ విధంగా వర్ణించాలి ఆయన? ఈ భూమి శూన్యంలో వేలాడదీస్తున్నాడు ఆయన. దానికి అవధులు లేవు, పునాదులు లేవు. శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని. బా, యోబు గ్రంథంలో ఉంటుంది అది. శూన్యంలో వేలాడదీస్తున్నావయ్యా. ఎంత మహోన్నతుడు, ఎంత మహానుభావుడు. ఆయన ఎన్నిసార్లు వర్ణించినా, ఎన్నిసార్లు తన ముఖ తేజస్సు చూసినా సరే ఇంకా చూడాలనిపిస్తుంది. ఎన్నిసార్లు పాదాల మీద పడి ముద్దులు పెట్టుకున్నా సరే ఇంకా ముద్దులు పెట్టుకోవాలనిపిస్తుంది. ఆ పాపాత్మరాలైనటువంటి స్త్రీ తన యొక్క కన్నీటితో ప్రభు యొక్క పాదాలు కడిగి ఆ కురులతో పాదాలు తుడిచి ముద్దు పెట్టుకుంది. అబ్బబ్బబ్బా, ఎంత ధన్యత! ఆ స్త్రీ మొత్తం ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా పేరెళ్ళిపోయింది. కాబట్టి ఆ తండ్రి యొక్క ప్రేమను లోతుని లోతు లోతు తెలుసుకున్నవారు ఎవరు? ఆ వాత్సల్యాన్ని, ఆ కృప, కనికరం, మహదైశ్వర్యం. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈ దేవుడు నిన్న మొన్నటి దేవుడు కాదు, కానీ ఆది నుండి ఆది సంభూతుడిగా ఉన్నటువంటి వాడు. ఇదిగో నేను మృతుడనైతిని కానీ యుగ యుగములు కూడా నేను జీవించుచున్నాను అని చెప్పేసి ఆయన సెలవిచ్చాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇలాంటి దేవుడు, అందుకనే యెహోవా దేవునిగా గల జనులు ధన్యులు. కాబట్టి ప్రియులారా, ఎంతైనా సరే ఈయన నమ్మదగినటువంటి వాడు, కావలసినటువంటి వాడు, సర్వసృష్టికి కారణభూతుడై ఉన్నాడు. ఈయన ఆది సంభూతుడై ఉన్నాడు. అందరినీ కూడా ఉద్ధరించేవాడు, అందరినీ కూడా చెయ్యి పట్టి నడిపించేవాడు, అందరికీ కూడా సమానమైనటువంటి ప్రేమతో ప్రేమించినటువంటి వాడు. ఎవరిని కూడా, ఎవరి పాపాలు కూడా, కొంతమందికి పాపాలు క్షమించి కొంతమంది పాపాలు క్షమించకుండా ఉండలేని, అందరి పాపాలు కూడా క్షమించబడ్డాయి. అందరి గురించి కూడా రావడం జరిగింది. అందరి యొక్క విముక్తి కొరకు ఆయన భూమి మీద రావడం జరిగింది. కాబట్టి నీకు ముక్తి కావాలి అని అంటే మాత్రం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాత్రమే నీకు మందుగా, మెడిసిన్గా ఉపయోగపడతాడు. కానీ మరి ఎవరు కూడా ఈ భూమి మీద, ఎందుకంటే అంటే అందరు కూడా పాపం చేసినటువంటి వారు. పాపోహం పాపకర్మహం పాపాత్మానం పాప సంభవం పాపదవశ్యం నరకం ప్రయాతి అని చెప్పేసి వేద పురాణాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియులారా, నువ్వు పాపలోనే పుట్టావు, పాపలోనే జీవిస్తున్నావు, పాపలోనే చనిపోతున్నావు, నరకానికి పాత్రుడు అయిపోతావు. యుగ యుగాలు కూడా అగ్ని మండుతూ ఉంటుంది, పురుగు చావదు, అగ్ని ఆరదు, అక్కడికి వెళ్ళిపోతాం. అక్కడి నుంచి రక్షించడానికి అని చెప్పేసి ఈ దేవదూతలు అనేటువంటి దురాత్మ శక్తుల నుంచి ఈ భూమి మీద చలామణి అవుతున్నాయి కదా దేవతలుగా, దేవుళ్ళుగాను, వాటిలో నుంచి రక్షించడానికి అని చెప్పేసి ఆయన రావడం జరిగింది ప్రియులారా. కాబట్టి ఈ దేవాతి దేవుడు మహోన్నతుడైనటువంటి వాడు, సృష్టికర్త అయినటువంటి వాడు, నిజమైనటువంటి వాడు ఈయన.
ఈయన తప్పించి ఇంకెవరు ఈ భూమి మీద లేరు, ఉండరు కూడాను. పాప క్షమాపణకు ఆయన ఒక్కడే, ఇంకెవరు తప్పించి ఇంకెవరు లేరు కూడా. ఓకే, దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది దేవుని తెలియనటువంటి ప్రజలకి ఈయన మాటల అనుభవంలో నుండి చెప్పాను కాబట్టి దేవుని స్తోత్రం. ఈ మాటలని విత్తనాలు మీ హృదయాన్ని నేల మీద నాటింపచేసి ఆయన నేల నీరు పోసి పాడిగట్టి ఫలింప చేయను కాక యేసునామములో చుట్టూ కంచె వేసి కాపుదల ఉంచబడిన కాక దుష్టుడికి తెలుపకుండా. ఆమేన్, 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 ఆమేన్. మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వాక్యం. పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులై ఉండుడి, మనుష్యులను గూర్చి జాగ్రత్త పడుడి. ఏదేమైనప్పటికీ కూడాను దేవాతి దేవుడు మనకి ప్రత్యేకమైనటువంటి కొన్ని సజెషన్స్ ఇస్తుంటాడు, మన కొరకు, మన జాగ్రత్త కొరకు, మన భవిష్యత్తు కొరకు, మన యొక్క ఆనంద సంతోషం కొరకు. ఎందుకంటే ఈ లోకం అంతా కూడా మోసకరమైనటువంటి అనేసి ఆ లోకంలోనే మనం జీవిస్తున్నాం. ప్రతి క్షణం కూడా మోసభరితమైనటువంటి ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంది. ఇంకా పూర్తిగా రక్షణ అన్నది వచ్చింది లోకానికి. దేవుడు సంపూర్ణంగా ప్రేమ చూపించాడు, అందరి గురించి వచ్చాడు. ఇదిగో లోకపాపములు మోసుకొని పోవచ్చున్నటువంటి దేవుని గొర్రెపిల్ల అని చెప్పి వాక్యం కూడా సెలవిస్తుంది. అదే 3:16 మరి యోహాను సువార్త ప్రకారంగా కూడా ఏముంటుందంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకాన్ని ఎంతో కొంత లోకాన్ని ప్రేమించి కొంత లోకాన్ని పక్కన విడిచిపెట్టలేదు. ఓకే, అయినప్పటికీ కూడాను అపవాది దాడి చేసి అనేక మందిని లోపరుచుకుంటున్నాడు. ముఖ్యంగా ఏంటంటే వాడి వైపు ఉన్నటువంటి వారికి అయితే ఏ హాని కలిగించట్లేదు, కానీ ఎవరైతే దేవుని కొరకు ఆశ కలిగి ముందుకెళ్తారో వాళ్ళ మీద వాడి యొక్క కనుదృష్టి ఉంచి రకరకాలైనటువంటి చర్యలకి వాడు పాల్పడుతుంటాడు. ఏమీ లేదు, మనసుకి శరీరానికి మాత్రమే వాడు బాణాలు వేస్తుంటాడు. ఎందుకంటే అంటే చాలాసార్లు చెప్పాను నేను, రక్షణ అన్నది ఆత్మకు మాత్రమే రక్షణ. ఎప్పుడైతే నీ ఆత్మ రక్షణ పొందుకుందో, రక్షణ అంటే ఏంటి? నా తండ్రి, నా విమోచకుడు, నా దేవాతి దేవుడు, నా కన్న తండ్రి, నా సృష్టికర్త, ఈ రోజు నుంచి ఆయన తప్పించి ఈ లోకంలో నాకు ఎవ్వరు లేరు, ఇంకే దేవుడు లేడు, ఈయనే నా రక్షకుడు, నన్ను కాపాడేవాడు, నా బ్రతుకుని నిలబెట్టేవాడు, నా జీవితానికి అర్థాన్ని ఇచ్చేవాడు, పరమార్థాన్ని ఇచ్చేవాడు, నా చిట్ట చివరి క్షణం వరకు కూడా ఈ దేవుడు తప్పించి ఇంకే దేవుడు లేడని చెప్పేసి ఎప్పుడైతే మన హృదయం ఒప్పుకొని, మన మనసు ఒప్పుకొని, మనం విశ్వసించి నోటితో మాట్లాడతామో అప్పుడే రక్షణ వచ్చేసింది. కంప్లీట్గా 100కి 100 మార్క్స్ పడి వెంటనే రక్ష. అక్కడ ఆత్మ అన్నది ఏంటంటే దేవుని దగ్గర ముడిపడి ఉంది. అందుకనే మనకి ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వాక్య ప్రకారంగాను మీ ఆత్మను ముద్ర వేయబడి ఉంది, మీ ఆత్మ క్రీస్తుతో పాటు దాచబడి ఉందని చెప్పేసి కొలస్సీయులకు రాసిన పత్రికలో కూడా చెప్తాడు. కాబట్టి మన దాని గురించే మనం వరి అవసరం లేదు. కాకపోతే ఏంటంటే మనం జీవిస్తూ ఉంటాము, మరి ఇటు అటు ఇటు అటు బ్యాలెన్స్ అనమాట. ఎగుడు దిగుడు ఎగుడు దిగుడు అప్ అండ్ డౌన్ చేస్తూనే ఉంటాం మన జీవితాలు. ఎందుకంటే అపవాదికి మన యొక్క పాత బలహీనతలు ఉంటాయి కదా, ఏ బలహీనతల మీద అయితే మన మనసు గురి పెడుతుంటుందో, మన మనసు అరబడుతూ ఉంటుందో, మన మనసు మరి పై పై చూస్తూ ఉంటుందో, ఆ మనసుని అంగీకరించి వాటి మీద వాటిని అనుసరించి అవి మాత్రం బాణాలు వేస్తూ ఉంటాడు అన్నమాట. అందుకనే ఈజీగా మనం పడిపోతుంటాం. అయితే వాడు తప్పిదం ఏం చేసేలేడు, కానీ అయితే మన ఆత్మ మాత్రం మనం చనిపోయిన తర్వాత మోక్షాన్ని చేరుకుంటాం. ఎందుకంటే ప్రభు మనల్ని అన్నీ కూడా తెలుసుండే రక్షించుకున్నాడు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ప్రభు మనకి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో మనం ఏ రీతిగా ఉంటామో, మన బ్రతుకు ఏ విధంగా ఉంటుందో, మన జీవితం ఏ విధంగా ముందుకెళ్తుందో, ఎన్నిసార్లు మనం పడిపోతాం, ఎన్నిసార్లు మనం లేస్తామని చెప్పేసి అన్నీ కూడా క్యాల్కులేషన్స్ అన్నీ కూడా ఆయన దగ్గర ఉన్నాయి. దీంట్లో there is no doubt at all. కాబట్టి అయితే విషయం ఏంటంటే ఈ విషయంలో మీరు బ్రతికినన్నాళ్ళు కూడా చూడండి. ఇంకో విషయం కూడా మీరు గమనించవచ్చు. అభిషేకం ఎవరి మీద అయితే ఎక్కువగా ఉందో, ఏ కుటుంబంలోనైతే ఎక్కువగా ఉందో ఆ కుటుంబానికి ఎక్కువగా శోధన తీసుకొస్తాడు. మీరు గుర్తించండి, ఏ కుటుంబం మీద, ఏ పర్సన్ మీద, ఏ వ్యక్తి మీద అయితే ఉందో ఆ కుటుంబానికి ఆ వ్యక్తికి ఖచ్చితమైనటువంటి గొప్ప శోధనలు వస్తాయి. ఇదేంద్రా బాబు నాకే వచ్చిందా, మిగతా వాళ్ళందరూ కూడా బాగున్నారు కదా అని వాడి యొక్క గురి ఏంటంటే వాడు ఆ వ్యక్తి అన్నటువంటి వాడు అభివృద్ధి పరచబడకూడదు, ఆ వ్యక్తి అన్నటువంటి వాని యొక్క నేత్రాలు సంపూర్ణంగా తెరవబడకూడదు, ఆ వ్యక్తి అన్నటువంటి వాడు సంపూర్ణంగా దేవుళ్ళకి రాకూడదు, ఆ వ్యక్తి అన్నటువంటి వాడు దేవునితో సంపూర్ణంగా కలిసి ఉండకూడదు, దేవుని సత్యాలు ఎరగకూడదు, దేవునితో మరి మమేకమై ముందుకు సాగకూడదు. ఎందుకనంటే దేవునితో అంటే ప్రభువుతో కలుసుకున్నటువంటి వాడు ఏకాత్మై ఉన్నాడని చెప్పి ఇక్కడ మనకి కొరింథీయులు రాసిన పత్రికలోని 6:18 సెలవిస్తుంది, 2 కొరింథీయులు. కాబట్టి అతి విధంగా ఒకవేళ కలుసుకున్నట్లయితే వీడు దేవుడైపోతాడు. ఇంకా వీడు దేవుడైపోతాడు. ఎందుకంటే ఆ భూమి మీద వేటిని మీరు బంధించుదరో వాటిని పరలోకమందు కూడా బంధింపబడును, వేటిని విప్పుదురో భూమి మీద వాటిని పరలోకమందు కూడా విప్పుదురు అని చెప్పి ఆయన డైరెక్ట్ సెలవిచ్చాడు. ఆయన వాక్యం ఎవరి దగ్గర ఉంటుందో వాడు దేవుడై ఉన్నాడని చేసి ఆయనే సెలవిచ్చాడు. ఇంకా అందుకని వాడి భయం ఏంటంటే ఈ యొక్క దేవునితో మమేకమైపోయినటువంటి వాడు ఏదైతే రిలీజ్ చేస్తాడో అది ఖచ్చితంగా జరిగిపోతుంది. ఫైర్ రిలీజ్ చేస్తే ఆ ఫైర్లో వాడు కాలిపోతాడు, వాడి సైన్యం కాలిపోద్ది. అది వాడి భయం. అందుకనే వాడు రక్షింపబడ్డాడు, వాడు మరి ఆత్మను పొందుకున్నాడు, లేదంటే వాడు వాక్యంతో మమేకం అయిపోయి ఉన్నాడు అని అంటే మాత్రం అనేక మందిని వెలిగించేస్తాడు. వాడు వెలిగాడు అని అంటే అనేక మందిని వెలిగించేస్తాడు. వాడు మంట మండాడు అని అంటే అనేక మందిని మండించేస్తాడు. అందుకని వాడి భయం ఏంటంటే చాలా వరకు కూడాను ఆ ప్రెజర్ ఇస్తూ ఉంటాడు. అందుకని దీని గురించి మనుషుల గురించి మీరు జాగ్రత్త పడుతూ ఉండండి. మీరు బ్రతికినన్నాళ్ళు కూడాను పాము వలె వివేకము కలిగి పావురము వలె మీరు నిష్కపటులై ఉండుడి. ఎందుకంటే మనుషులు పుట్టిన దగ్గర నుంచి కూడాను మంచిగానే పుట్టారు, కానీ అపవాదిగాడి యొక్క చేతుల్లో పడి రకరకాలైనటువంటి విధ్వంసాలకి వాళ్ళు పాల్పడతారు. చూడండి ఒకసారి లూకా సువార్త 16:8 చూడండి ఒకసారి. వెలుగు సంబంధుల కంటే ఈ లోక సంబంధులు తమ తరమును బట్టి చూడగా యుక్తిపరులై ఉన్నారు.
వెలుగు సంబంధుల కంటే ఈ లోక సంబంధులంట చాలా యుక్తిపరులై ఉన్నారంట. ఎందుకంటే వాళ్ళు ఫుల్గా నింపబడి ఉంటారు అపవాది శక్తుల చేత. ఈ రోజున సరైనటువంటి ప్రార్థన లేకపోవటం వల్ల, సరైన వాక్యం లేకపోవటం వల్ల, సరైన బోధ లేకపోవటం, సరైన సహవాసం లేకపోవటం, సరైన సంఘం లేకపోవటం వల్ల, సరైనటువంటి సేవకుడు లేకపోవటం వల్ల ఈ దెయ్యాలు అన్నట్టు దురాత్మ శక్తులు అన్నటువంటివి బాగా మోసభరితమైనటువంటి విధానానికి పాల్పడుతూ ఉంటాయి. ఎందుకంటే చివరి దినాల్లో ఉన్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అన్నాడు. వాక్యం చేత మీ అంతలో మీరే కట్టుకోండి. వాకి ప్రభుత్వం మాట్లాడుతూ ఉండండి, ట్రై చేస్తూ ఉండండి. ప్రభు యొక్క లోతు ఏంటో తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉండండి. ప్రభు యొక్క ప్రేమలో లోతులో దిగడానికి ప్రయత్నిస్తూ ఉండండి. వివేకం కలిగి ఉంటూ ఉండండి, మెలకువ కలిగి ఉంటూ ఉండండి, ప్రార్థనలో ముందుకు సాగుతూ ఉండండి, ప్రభుతో మాట్లాడుతూ ఉండండి, ప్రభు వాక్యాలు గుర్తించుకుంటూ ఉండండి, ప్రభు వాక్యాలు ఎత్తుపట్టి ప్రార్థన చేస్తూ ఉండండి, అపవాదిని ఖండిస్తూ గద్దిస్తూ ఉండండి. ఎందుకంటే చివరి దినాల్లో ఉన్నాం కాబట్టి. హల్లెలూయా. మరొక కొద్ది వాక్యం చూద్దాం ఉండండి ఒకసారి. చూడండి ఎలాగ మనిషి ఏ విధంగా ఉన్నాడో క్లియర్గా చెప్తున్నాడు. ప్రసంగి గ్రంథం తీయండి ఇప్పుడు. ప్రసంగి 9:3. మరియు నరుల హృదయము చెడుతనంతో నిండి ఉన్నది, వారు బ్రతుకు కాలమంతయు వారి హృదయమందు వెర్రితనముండును, తర్వాత వారు మృతుల యొద్దకు పోవుదురు, ఇదియు దుఃఖకరము. చూడండి, డైరెక్ట్ రాశాడు ఆయన సొలొమోను మహారాజు గారు ఆత్మచేత నింపబడి రాసినటువంటి ఈ వాక్యం. నరుల యొక్క హృదయం చెడుతనంతో నిండి ఉందంట, బ్రతుకు కాలమంతా కూడా వాళ్ళ హృదయమందు వెర్రితనం ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు, ఆ విధంగా ప్రవర్తిస్తారంట. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏ సంఘాన్ని పడితే ఆ సంఘానికి పరిగెత్తకండి, ఏ సంఘాలు పడితే ఆ సంఘాలు మీరు నమ్మకండి, ఏ సేవకుని పడితే ఆ సేవకుని మీద మీరు నమ్మకం ఉంచుకోకండి. ఎవరైతే దేవుని చేత నడిపించబడతారో, ఎవరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడతారో, ఎవరైతే దేవుని యొక్క ఆత్మ అభిషేకం చేత నింపబడుతూ ఉంటారో, ఎవరైతే దేవుని కొరకు ముందుకు పరిగెడుతూ ఉంటారో వాళ్ళ గురించి మీరు ఆలోచించండి. 1, 2, 3 సార్లు ఆలోచించిన తర్వాత ఆ వ్యయాన్ని మీరు వ్యయపరచడం చూడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంకో వాక్యం చూద్దాం చూడండి. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయము 4, 5 వాక్యాలు చూడండి ఒకసారి. మీలో ప్రతివాడును తన పొరుగువాని విషయమై జాగ్రత్తగా ఉండవలెను. ఏ సహోదరుని అయినను నమ్మకుడి. నిజముగా ప్రతి సహోదరుడును తంత్రగుట్టై తన సహోదరుని కొంప ముంచును. ప్రతి పొరుగువాడును కొండెములు చెప్పుటకై తిరుగులాడుచున్నాడు. సత్యం పలుకక ప్రతి వాడును తన పొరుగువానిని వంచించును. అబద్ధములాడుట తమ నాలుకలకు అభ్యాసము చేసి ఉన్నారు. ఎదుటివాని తప్పులు పట్టవలనని ప్రయాసపడుదురు. ప్రతి ఒక్కడు కూడా మనిషి తంత్రగొట్టుడై ఉన్నాడంట. వాడి యొక్క హృదయం అంతా కూడా కుళ్ళి, కపటం, ఈర్ష్య, అసూయ, ద్వేషంతో నిండిపోయి ఉందంట. హల్లెలూయా. కాబట్టి ఏ ఒక్కటి కూడా ఏ సహోదరుడు అన్నటువంటి వాడు ఎవడు? క్రైస్తవుడే సహోదరుడు అని అంటే దేవుడు నమ్ముకున్నటువంటి వాడే సహోదరుడు. సహోదరుడు అని అంటే ముందు మన సహోదరులు అని అంటారు. సహోదరులు అంటే ఒకే రక్తంతో కొనబడి, ఒకే రక్తం చేత కడగబడి, ఒకే రాజ్యానికి చేర్చబడినటువంటి వారమై ఉన్నాము. వారిని మీరు జాగ్రత్తగా ఉండండి, వారిని మీరు నమ్మకండి అని అంటున్నాడు ఇక్కడ క్లియర్గాను. దేవుని స్తోత్రం. ఇంకొక విషయం చెప్పేసి మనం ముగించుకుందాం. తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయం చూడండి, 3వ అధ్యాయంలో 1 నుంచి, అంత్య దినములలో అపాయకరమైన కాలంలో వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బెంకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదుకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమించినటువంటి వారు, పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు, ఇట్టి వారికి విముఖుడవై ఉండుము అని చెప్పేసి ఆ తిమోతి గారికి మన పౌలు గారు చెబుతున్నారు. చూడండి, చిట్ట చివరి దినాల్లో అందరూ కూడా స్వార్థప్రియులు, ధనాపేక్షలు, దేవుని కంటే సుఖానుభవం కలిగినటువంటి వారై ఉన్నారు. కనుక ఈ తమ్ముడు, చెల్లి, మా తల్లి, మా తండ్రి, మా చిన్నాన్న, ఏమి తారతమ్యం లేదండి. డబ్బు గురించి దేనికైనా సరే తెగిస్తారండి. నీ దగ్గర ధనం ఉందని సరే అంటే ఎప్పుడు ఎప్పుడు నిన్ను ఖతం చేద్దామా, ఎప్పుడు నిన్ను క్లియర్ చేసేద్దామని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. జాగ్రత్త సుమా. అందుకని మెలకు కలిగి ఉండండి, దేవుని యందు మెలకు కలిగి ఉండండి, దేవుని వాక్యమందు మెలకు కలిగి ఉండండి. ఎవరు భ్రమపరిచినటువంటి ఆత్మ కలిగి ఉన్నారో, ఎవరు ఒరిజినల్ ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ చేత నడిపించబడుతున్నారో వారిని గుర్తెరిగి ముందుకు సాగుతూ ఉండండి. ప్రభు తెలియజేస్తాడు. ఆయన మాట్లాడే దేవుడు, ఆయన దర్శించే దేవుడు, ఆయన మనల్ని చెయ్యి పట్టి నడిపించే దేవుడు. ఆయన మాట్లాడమంటే మాట్లాడతాడు. మనం సన్నిధిలో ఊరికనే టగటగ టగటగ టగటగమని అడిగేస్తాం కానీ కాదు, సన్నిధిలో కనిపెడుతూ ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలి, ఆయన స్వరం వింటానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అప్పుడు ప్రభువా ఇది నేను చేస్తున్నాను, వద్దంటావా మానమంటావా? ప్రభువా ఈ నా పిల్లని, నా కుమార్తెను ఒక అబ్బాయికి ఇవ్వబోతున్నాను, అది అవునంటావా కాదంటావా? ప్రభువా ఇగో నా కుమారుడికి ఈ ఉద్యోగం వస్తుంది, అది వెళ్ళమంటావా కాదంటావా? ప్రభువా ఇదిగో నీ దర్శనం ఇలాగుంది, పలానా సేవకుడి ద్వారా వచ్చింది, ఈ చర్చి కట్టమంటావా కట్టొద్దంటావా? లేకపోతే ఆ సంఘానికి ఇవ్వమంటావా ఇవ్వద్దంటావా? అది నాకు ఆశీర్వాదమేనా? నా కుమార్తెకి ఆశీర్వాదమేనా? నా కుమారుడికి ఆశీర్వాదమేనా? నా కుటుంబానికి శాంతి సమాధానమేనా అని అడగండి. అడిగిన తర్వాత స్టెప్ వేయండి. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ వేసేయడం, ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది మనం తీసేసుకొని డెసిషన్ తీసేసుకొని ముందుకు వెళ్ళిపోవడం, తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం? అందుకని ముందుకుండానే మెలకు కలిగి ఉండండి, పాము వలె వివేకం కలిగి పావురం వలె నిష్కపటులై ఉండండి, పరిశుద్ధులుగా ఉండండి. మనం దేవుని పిల్లమే ఉన్నాము, దేవుని వెలుగు మన మీద ఉంది, దేవుడు మన మీద వెలుగుతూ ఉన్నాడు, దేవుని ఆత్మచేత మనం నడిపించబడుతూ ఉన్నాము. మనలో ఉన్నటువంటి వాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడని చెప్పి ఆయన చెబుతూ ఉన్నాడు. దాన్ని మనం మర్చిపోయి పక్కన పడేసి మన సొంత ఉద్దేశాలు, సొంత ఆలోచనలు, సొంత ఐడియాలతో మనం ముందుకెళ్ళిపోతే గోతులో పడిపోతాం, లేనిపోయినవన్నీ కూడా అనర్థాలకు గురైపోతూ ఉంటాం. ప్రియులారా, చివరి దినాలు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి మసలుకుంటేనే మనకి ఆశీర్వాదం, దేవునికి మహిమ, మన పిల్లలకు ఆశీర్వాదం, మన కుటుంబానికి నెమ్మది. హల్లెలూయా. కాబట్టి ఏ పని చేసి పడితే ఆ పని చేసేకండి, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోకండి. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను ఖచ్చితంగా దేవునితో నడుస్తున్నాను, నాకు అవసరం లేనప్పటికీ నేను చెబుతున్నాను, ఖచ్చితంగా ఎక్కడైతే వాడబడుతుంది, ఎక్కడైతే ఇప్పుడు పెద్ద చర్చలు ఉన్నాయని చెప్పి వేల మంది వచ్చేస్తారని చేసి ఓ అక్కడ అని చెప్పేసి కాదు. ఈ చిన్న సంఘం అయినా పర్వాలేదు, చిన్న చర్చ అయినా పర్వాలేదు, అతను పేదవాడైనప్పటికీ పర్వాలేదు, కానీ ఆ యొక్క దైవజనుడు దేవునితో నడుస్తున్నాడా, దేవుని అభిషేకం కలిగి ఉన్నాడా, దేవుని కొరకు జీవిస్తున్నాడా, ఆయన యొక్క జీవిత విధానం ఎలాగ ఉంది అని చెప్పేసి మీరు పరిశీలిస్తూ ఉండండి, పరీక్షిస్తూ ఉండండి. అప్పుడు ఆ పొలంలో మీరు విత్తనాలు వేయండి. సారవంతమైన నేల అది, అప్పుడు మీకు అభివృద్ధి ఆశీర్వాదం కలుగుతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు నేనున్నాను, పేదవాళ్ళకి అనేక మందికి నేను ఇస్తూ వస్తూ ఉన్నాను, అనేక మందికి సహాయకారం చేస్తూ ఉంది ఈ Burning Fire Ministry తరఫున. అంతేకాకుండా మరి చర్చకు వచ్చినటువంటి ఎవరైనా పేదవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి రేషన్ కూడా ఇవ్వటం జరుగుతుంది ప్రియులారా. దేవుని స్తోత్రం. వాళ్ళకి అత్యవసర పరిస్థితులు ఆదుకోవడం జరుగుతుంది ప్రియులారా. ఎందుకు? దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు కనిపెడుతూ ఉన్నాడు, హృదయాలు ఎరిగినటువంటి దేవుడు, జీవితాలు ఎరిగినటువంటి దేవుడు, ప్రతి క్షణం కూడా కనిపెట్టుకుంటూ ముందుకు సాగిస్తున్నటువంటి దేవుడు తగినటువంటి ఫలాన్ని, క్రియకు తగినటువంటి ఫలాన్ని మనకి ఇస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి దేవునికి భయపడుతూ ఉండాలి, దేవుడు చూస్తూ ఉన్నాడని గమనింపు చేసుకుంటూ ముందుకు సాగుతున్నప్పుడు ఖచ్చితంగా మంచి దీవెనలు పొందుకుంటాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మీకు నేను చెప్పాల్సింది ఏంటంటే, మీరు ప్రత్యేకమైనటువంటి జనాంగం మనందరం కూడాను, రాజుల యాజక సమూహమై ఉన్నాం మనందరం కూడాను. కాబట్టి ఊరికనే లబోదిబో కొట్టుకోవడానికి, ఏడుపై ఆడవడానికి, లేదంటే నిందలు భరించడానికి కాదు. దేవుడు అన్ని విషయాల్లో కూడా సమృద్ధిని మనం పొందుకొని అనేక మందికి మనకి మన ద్వారా ఆ వాళ్ళు కూడా పొందుకునేటువంటి దీవెనగా మనల్ని ఉంచాడు ఈ భూమి మీద. అంతేకాని నెత్తున్నోరు కొట్టుకొని రాత్రి పగలు నిద్ర లేకుండా, తిన్న తిండి వంట పట్టకుండా ఎలా మోసపోయాం అలా మోసపోయాం అనడానికి వీల్లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఎక్కడైతే మంచిగా ఉంటుందో అక్కడ మీరు ఇస్తూ ఉండండి, మంచిగా అభివృద్ధి పొందుతూ ఉండండి. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను డైరెక్ట్ చెప్తూ ఉన్నాను, జంకు బంకు లేకుండా, భయం లేకుండా చెప్తూ ఉన్నాను. ఎవరు ఎన్ని అనుకుంటా నాకు అనవసరం. కానీ ఎప్పుడు ఈ Burning Fire Ministry గుప్పెళ్ళు ఇప్పినటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా చెడిపోలేదు. వాళ్ళు వాళ్ళ సాక్ష్యాలు చూస్తున్నట్లయితే ముచ్చటేస్తుంది, అయ్యా మేము మీకు ఇచ్చాం, మేము చెడిపోలేదు, ఇంకా మేము ఆశీర్వదింపబడుతున్నాం అని చెప్పేసి ఎంతగానో. ఎందుకు ఇది నడిపించబడుతుంది? పరిశుద్ధాత్మ దేవుని ద్వారా. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు. ఈ రోజున అనేక మందికి వెలుగ్గా, అనేక మంది సాధనంగా, అనేక మందికి పనిముట్టుగా, పాత్రగా వాడుకుంటూ ఉన్నాడు ప్రియులారు. అందుకని జంకు బెంకు లేదు, భయము భీతి లేదు. ఎందుకు? పరమాత్ముడు నోరిపోతే ఎవడు కూడా దురాత్మ నోరు ముయ్యాల్సిందే. దేవుని స్తోత్రం కలుగును కాక. అట్టి విధంగా మనందరం కూడా మెలకు కలిగి, పాము వల్ల వివేకం కలిగి, పావురం వల్ల నిష్కపటం కలిగి ముందుకు సాగిపోతాం. ఈ మాటలను విత్తనాలు మన హృదయమైన నేల మీద నాటింపు చేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింప చేయను కాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి ప్రియులారా, ఇప్పుడు ఒక సాక్ష్యం మనం విందాం.
ఈ కుమార్తె మరి 7 సంవత్సరాలు 3 దెయ్యాలతో బాధపడినటువంటి కుమార్తె అనేక మంది సేవకుల దగ్గరికి వెళ్ళటం జరిగింది. మరి అనేకమైన మాంత్రికుల దగ్గరికి కూడా వెళ్ళి మాంత్రించుకోవడం జరిగింది. ఆయన ఎక్కడ కూడా లొంగలేదనమాట. ఎవరెవరో మరి ప్రార్థన చేస్తుంటే ఏయ్ అని చెప్పేసి దబాయించి వాళ్ళు బెదిరించి మరి రివర్స్ కూడా అవటం జరిగింది. ప్రియులారా, ఎక్కడ కూడా లొంగపోతే చిట్ట చివరికి మన దగ్గర రావటం జరిగింది. ప్రభు అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా విడుదల చేసి మరి ఎలాంటి కాంప్లికేషన్ లేకుండా ఫ్రీ అనమాట, ఓపెన్గా జస్ట్ ఏమి ఎలాంటి రియాక్షన్ లేకుండా నిశ్శబ్దంగా విడుదలైపోయింది. ఆ మాటలు వాళ్ళ తాతయ్య గారి నోటి ద్వారానే విందాం. హల్లెలూయా. రండి.
అందరికీ వందనాలు అయ్యా. దేవుని సేవకులకి నా హృదయపూర్వక వందనాలు. మరి మా మనవరాళ్ళు ఈ 3 దెయ్యాలు అంటాయి 7 సంవత్సరాల పాటు కఠిన కారణంలో అంటూ శిక్ష బంధించేయండి. మేము ఎంతో బాధపడ్డాం, ఎంతో దుఃఖపడ్డామండి. మాకు తెలియని విషయంకి వెళ్ళి అరకు తీసుకెళ్ళాము, ఒక బాంతరి దగ్గర బాగు చేయించాము, అక్కడ కూడా బాగా అవ్వలేదు. మా పాస్టర్ గారు లోకా పాస్టర్ గారు పూసపాటిరేగ మండలం, విజయనగరం జిల్లా, పాతకొప్పల గ్రామం మాది. మా దైవజనులు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేశారు, చర్చిలో ప్రార్థన చేశారు, అయినా సరే వెళ్ళలేదండి. వెళ్ళకపోతే ఒకరోజు శనివారం నైటు ఎస్ఎస్ పాస్టర్ గారు విజయనగరంలో ఉంటున్న దైవజనులు అతను ప్రసంగం విన్నాము. ఫోన్ నెంబర్ రాసుకొని ఆయన దగ్గర తీసుకొచ్చామండి. ఆదివారం, శనివారం విన్నాము, ఆదివారం తీసుకొచ్చామండి. తీసుకొచ్చిన ఎంబడే ప్రార్థన చేసిన తర్వాత ఆ తిన్నాక తిండి ఇబ్బంది పడిన పిల్ల, పడుకోడానికి ఇబ్బంది పడిన పిల్ల, ఆ రోజే ఎస్ఎస్ఐ గారు చర్చిలో మంచి భోజనం పెట్టారండి. చక్కగా చింత అన్నం తిన్నదండి. తిని ఎంతో సంతోషం అండి. అన్నం తినేది కాదు, ఏం తినేది కాదండి. గొప్ప ఇబ్బంది పెట్టేసేది, చాలా సేవకు పెట్టేసేది. ఆ దేవుని సేవకులు ప్రార్థన చేసినందువల్ల నా మనలో స్వస్థత కలిగింది. 7 సంవత్సరాలండి, ఒకటి కాదు రెండు కాదు, 7 సంవత్సరాలు మాకు తెలియదండి. ఈ పిల్ల చేతిలాగే అలరబెడుతుంది అనుకుంటాను తప్ప, కానీ పిల్లలు కోపం అనుకుంటాను తప్ప ఆ దురాత్మలు చేస్తుంటే ఆ మనసు అయితే మాకు లేదండి. అయితే ఆ దేవుడి మహాకృప వల్ల ఎస్ఎస్ పాస్టర్ గారు ప్రార్థన చేసినందువల్ల చక్కగా ఆదివారం పోయిన ఆదివారం అండి, ఈ ఆదివారం రెండవ ఆదివారం అండి, ఆ రోజే స్వస్థత దేవుడు ఇచ్చాడు.
దేవుడి సాక్ష్యం దీవించను గాక. తండ్రి దేవా, నీకే లెక్క మించిన కృతజ్ఞతలు చెల్లిస్తాం ప్రభా. జీవాధిపతి, సర్వాధికారి నాయన, సర్వోన్నతుడ, సర్వసృష్టికి కారణభూతుడైన తండ్రి, నీకే లెక్కకు మించిన కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ దినాన్ని తండ్రి మరి మానసికంగా, శారీరకంగా, ఆత్మికంగా, ఆర్థికంగా తండ్రి ప్రభా ఎంతమంది అయితే నా తండ్రి మరి అపవాది చేతుల్లో చిక్కడిపోయి నాయనా మరి నా తండ్రి ప్రభా తిన్న తిండి వంట పట్టుకున్న, రాత్రి నిద్ర పట్టకుండా రకరకాలైన వేదనలతో శోధనలతో నా తండ్రి ప్రభా నాయన మరి చిదిగిపోతూ ఉన్నారు, తలకిరింతలు అయిపోతూ ఉన్నారు తండ్రి ప్రభా, వారందరినీ కూడా నీ చేతులకు అప్పచెప్తున్నాను ప్రభా. తండ్రి ఇదిగో నా ప్రభా నాయన నీ కుమారుడైనటువంటి తండ్రి మరి ఇదిగో ప్రభా సత్యం మాస్టర్ గారిని బట్టి నీకు స్తోత్రాలు, శైలజ బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారి భర్త భార్యలకి ఇరువురికి ఇచ్చినటువంటి పిల్లలిద్దరిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా నాయన. వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా, హెచ్చైనటువంటి స్థితిలోకి నడిపించండి ప్రభా. అనేక మందికి ఇచ్చి చేతులుగానే వారిని దీవించండి ప్రభా. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, ఆత్మికంగా వర్ధిల్లింప చేయండి ప్రభా. వారి పిల్లలకి తండ్రి ఉన్నతమైనటువంటి స్థితి లోతుల్లోకి నడిపించండి ప్రభా, ఆత్మీయ లోతుల్లోకి నడిపించండి, ఆర్థిక అభివృద్ధిని కలిగించండి ప్రభా, మానసిక శాంతి సమాధానం ఆ కుటుంబాన్ని అంతటి కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తాం ప్రభా.
శరీర ఆరోగ్యాలు తండ్రి ప్రభా అనుగ్రహించి చుట్టూ కాపుదల ఉంచండి ప్రభా. ఎన్నో అద్భుతమైన కార్యాలు జరిగించి, ఎన్నో మరి తండ్రి ప్రభా నాయన సూచక్రియలు జరిగించి ఆ కుటుంబాన్ని కాపాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తాం ప్రభా. మహిమ పొందుకుని రాజా యేసయ్య పుణ్యనామాన్ని బట్టి స్తుతిస్తూ అలాగే పట్టుకున్నటువంటి ఆ యొక్క నీళ్లు, ఆ యొక్క తండ్రి తైలాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తాం ప్రభా. నాయన పరలోక ఔషధంగా మారిపోను గాక, పరలోక దీవెనలతో నిండిపోవును గాక, నాయన నీ అగ్ని చేత అవి నిండిపోవును గాక, నీ ప్రభావం చేత అవి నిండిపోవును గాక, నీ కుమారుడిని క్రీస్తు యొక్క రక్తంతో నిండిపోవును గాక తండ్రి ప్రభా. నాయన ఎక్కడ అప్లై చేసినా, ఎక్కడ జల్లినప్పటికీ అవి యేసు నామములో తండ్రి ప్రభా అద్భుతమైనటువంటి గొప్ప కార్యాలు జరిగించి ఓ సాతాను శక్తుల నుంచి, దురాత్మ శక్తుల నుంచి, చీకటి శక్తుల నుంచి విడుదల పొందుకుందరు గాక యేసు నామములో తండ్రి ప్రభా. నాయన విశ్వాసతో కూడుకున్నటువంటి మంచి దీవెనలు వారందరూ కూడా పొందుకుందరు గాక యేసయ్య పుణ్యనామాన్ని బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలకు, ఇరుగు వారికి, పొరుగు వారికి, మన స్నేహితులకు, ఈ భూమి మీద ఉన్నటువంటి యేసుక్రీస్తు యొక్క రక్తం చేత కడగబడి కొనబడిన ప్రతి ప్రజలందరికీ కూడా సదాకాలం ప్రభు తోడై ఉండి గొప్ప అద్భుత కార్యాలు జరిగించుకుంటూ ఆయన నామానికి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనును గాక. Amen, amen, amen. Praise the lord అండి. అందరికీ వందనాలు.